Welcome to Telugu Bhoomi news.
ఏం నాకు.
హలో అండి, ఈ బండి పేరు ఎక్స్మ్యాన్. ఇంట్లో టూ మోడల్స్ వస్తుంది. ఇది ఎక్స్మ్యాన్ 0.2 అని కూడా మోడల్ వస్తుంది. ఇందులో ఫీచర్స్ ఏమున్నాయంటే మన డిస్క్ బ్రేక్ ఆయిల్ కూడా వస్తుంది ఇంట్లో. దీంట్లో ఒకటి మన సేఫ్టీ రూప్ కూడా ఉంది దీనికి ఒకటి. ఇంకేంటంటే దీంట్లో ఫుట్ రెస్ట్, ఇంకా బ్యాక్ రెస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది దీంట్లో. ఈ బైకు స్మూత్నెస్, థింకింగ్ కూడా బాగుంటుంది. దీంట్లో 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంది. బండి చాలా నైస్ లుకింగ్. ఈ బండి మార్కెట్లో పెట్రోల్ ఉంటే మాత్రం లక్ష, లక్షన్నర, 2 లక్షల దాకా ఉంటుంది. కానీ మనకు ఇది 60 నుంచి 80 లోపు మనకి ఈ బండి వెహికల్ కొనుక్కోవచ్చు. హలో, హాయ్, నమస్తే అండి. కరీంనగర్ జిల్లా మన వీణవంక మండల్ చల్లూరు గ్రామంలో కొత్తగా EV electric motor vehicles showroom open చేసి జరిగింది. దీని ఫీచర్స్ చాలా అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేసిన ఒక వెహికల్స్ ఇవి. రాబోయే కాలంలో Government of India EV electrical motors మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కాబట్టి మన గ్రామంలో కూడా చాలా మంచి ఫీచర్స్తో, మంచి క్వాలిటీతో ఈ ఈవీ బండి షోరూమ్ పెట్టడం జరిగింది. ఈ కంపెనీ పేరు వచ్చి ZELIO company. దీని 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంది. ఇంకేంటంటే మన motor and controller 2 years warranty ఉంది. దీని మైలేజ్ కూడా చాలా మంచిగా ఉంది, 100+ ఉంది. కానీ మనం కస్టమర్కి చెప్పేది మాత్రం 100 చెప్తున్నాం. ఫీచర్స్ కూడా మంచిగా ఉన్నాయి, సియట్ టైర్ ఉన్నాయి, బాడీ కూడా అది చూస్తే చాలా నైస్, చాలా అందంగా కూడా బండి కనిపిస్తుంది. ఇంకేంటంటే దీన్ని చేసి మన మార్కెట్లో వచ్చిన బండ్ల కంటే దీన్ని చేసి వెయిట్ కూడా చాలా హై. ఎందుకంటే 20 నుంచి 22 వరకు మన మార్కెట్లో నడిచే బండ్ల చేసి వెయిట్ ఎంత ఉంటే మనది 28 నుంచి 30 వస్తుంది మన చేసి వెయిట్. ఇంకా ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంది దీనికి బాగా. బ్యాటరీ కూడా 100+ మన రేంజ్ కూడా ఉంది. మీకు ప్రతి ఒక్క ఐటమ్ గురించి ఏ వస్తువు అయినా సరే మీకు ఎనీ టైం అవైలబుల్ దొరుకుతుంది మన షోరూంలో. మార్కెట్ 65 నుంచి 80, 86 వరకు మన దగ్గర ప్రైజెస్ ఉన్నాయి. ఇంట్లో మనకి ఏంటంటే ఇంకా బజాజ్ కార్డ్, ఈఎంఐ కార్డ్, మన క్రెడిట్ కార్డ్ నుంచి కూడా మనం దీనికి ఈఎంఐ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. దీంట్లో ఇంకేంటంటే బజాజ్ కార్డు లేని వారి దగ్గర సిబిల్ స్కోర్ బాగుంటే మేమే ఇక్కడ నుంచి బజాజ్ కార్డు అప్లై చేసి వాళ్ళ సిబిల్ స్కోర్ చెక్ చేసి వాళ్ళ ఎలిజిబిలిటీ చూసి కూడా వాళ్ళకు కూడా ఈఎంఐ ప్రొవైడ్ చేయడం మా బాధ్యత మేము చేస్తాం. ఆధార్ కార్డ్, పాన్ కార్డు వాళ్ళ ఫొటోస్ తీసుకొని వస్తే మేము ఇక్కడ సిస్టంలో చూసి మీ సిబిల్ స్కోర్ ప్రకారంగా మీకు ఏమైనా లోన్ ఆఫర్ వస్తే దాని ప్రకారంగా మీకు ఈఎంఐ చేసి వెహికల్ చేస్తాం.